హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ షహనాస్. నేనైతే చాలా బాగున్నానండి. ఇది Ramzan రోజు వ్లాగు. అసలైతే ఏమి వంటలు చేద్దామని కానీ ఎటువంటి ప్రిపరేషన్ ఏమి ప్లానింగ్ కూడా ఏమీ పెట్టుకోలేదండి. కానీ మా హస్బెండ్ ఉన్నట్టుండి సడన్గా తీసుకొచ్చారనమాట, నాన్ వెజ్ తెచ్చారు. సరే కుక్ చేద్దాము అనుకున్నాము. స్వీట్ కానీ సెలబ్రేషన్స్ కానీ పెద్దగా ఏం లేవండి. చెప్పాను కదా ఇంట్లో కొంచెం పరిస్థితులు బాగాలేవు, అందుకనే ఏమీ పెట్టుకోలేదు. అండ్ మేము ఆ రోజు ఏం చేశానంటే Ramzan రోజు జస్ట్ నార్మల్ రైస్ తోటి పలావ్ చేశాను. కానీ కొంచెం కుదరలేదండి. నేను తెలియక కిస్మిస్ కూడా వేసాను. అవి వేయటం వల్ల కొంచెం స్వీట్ వచ్చేసింది అనమాట. అంటే క్యాష్యూస్, బాదం ఇవి వేసుకోవచ్చు అంట, కానీ కిస్మిస్ వేసుకోకూడదంట. నాకు తెలియక నేను అవి వేసేసాను, టేస్ట్ బాగుంటుందేమో అనుకొని. మేము ఎప్పుడు పెద్దగా కుకింగ్ వంటలు ఇవి పెద్దగా రావండి, ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. అండ్ మటన్ చేశాను. అండ్ ఈ వంటలు ఇవన్నీ ఎలా చేయాలో మీకు అందరికీ తెలిసిందే. నేను మీకు అసలు వంటలు చెప్పే అంత ఇది కూడా లేదు. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను, పలావ్లోకి బాగుంటాయి కదా అని. కొంచెం కర్డ్ తోటి రైతా చేశాను, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి, అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను దాంట్లో. అండ్ గోంగూర పచ్చడి చేశాను. అండ్ ఈ వంటలన్నీ చేయడానికి మా వారు కూడా మంచిగా హెల్ప్ చేశారండి. నార్మల్ డేస్లో పెద్దగా హెల్ప్ చేయకపోయినా కానీ ఇలాంటి ఫెస్టివల్స్ ఇవి వచ్చినప్పుడు బాగా హెల్ప్ చేస్తారు. అండ్ సలాడ్ కోసం కొంచెం వాటర్ మిలాన్ అండ్ కుకుంబర్ తీసుకున్నాను. ఇక్కడైతే చికెన్ అవుతుంది. ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ కూడా తీసుకోరాలేదు, జస్ట్ ముప్పావు కేజీ ముప్పావు కేజీ అలా తెచ్చుకున్నాము. అండ్ చెప్పాను కదా మా తాతయ్యకి ఒంట్లో బాగాలేదు, అందుకే మా మదర్ కూడా రాలేదు అని చెప్పేసి, అందుకని పెద్దగా ఏం పెట్టుకోలేదు నేను వంటలు. నాకు చేత కాదు కూడా చేయటం ఒక్కదాన్ని. అండ్ ఇంత మాత్రం చేశాను అంటే కూడా ఏదో మా హస్బెండ్ పక్క నుండి హెల్ప్ చేశారు కాబట్టి చేయగలిగాను. అండ్ కొంచెం మా ఫ్రెండ్స్కి, కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్కి వరకు కొంచెం తీసుకెళ్దాము అని చెప్పేసి నేను కొంచెం ప్యాక్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ నేను వంట చేయకూడదు అనుకున్నాను, కానీ చేయటం వల్ల మంచిదైందండి. అనుకోకుండా రిలేటివ్స్ వచ్చారు ఇంటికి. అసలు వాళ్ళు వచ్చిన టైంకి ఇంట్లో ఫుడ్ కూడా లేకపోతే అసలు బాగుండేది కాదు. నేనేదో అలా చేశాను కాబట్టి సరిపోయింది. నేనేం కుక్ చేయకుండా ఏం వండుకోకుండా అంతే ఉన్నట్లయితే అసలు బాగుండేది కాదు. వాళ్ళు వచ్చిన టైంకి ఇంట్లో ఏం లేకుండా, వాళ్ళు వేరే ఊర్లో ఉంటారనమాట. సడన్గా స్కూటీ కొందాము అని వచ్చారు. అండ్ ఇదండి మా Ramzan రోజు సెలబ్రేషన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. అండ్ పండగైనా పబ్బైనా మన ఇంట్లో ఆడవాళ్ళకి ఇంటి పని ఎప్పుడూ ఉండేదే కదండి. అండ్ పండుగలు వచ్చినప్పుడు ఇంకాస్త ఎక్కువ ఇంటి పని ఉంటుంది. కొంచెం టైర్డ్గా అనిపించింది అనమాట. అందుకే వంట చేసేసుకొని కొంచెం అలా కూర్చున్నాను ఖాళీగా ఏం చేయకుండా. అండ్ ఈరోజు వర్క్స్ కూడా పెద్దగా ఏం పెట్టుకోలేదండి, అంత నార్మల్ హౌస్ వర్క్ తప్ప బయట వర్క్స్ ఏం పెట్టుకోలేదు నేను. బట్ నాకేమనిపించిందంటే నార్మల్గా మనం బాగా ఏదైనా కుక్ చేయాలి అని గంటలు గంటలు టైం ఇన్వెస్ట్ చేసి కుక్ చేసినప్పుడు అసలు కుదరవు. అలా కాకుండా హడావుడిగా అదరాబదరాగా చేసేసినప్పుడే వంటలు మంచిగా కుదురుతాయి కదా. మీకు కూడా అంతేనా? నాకైతే ఇలా చాలాసార్లు జరిగింది. ఈరోజు మేము హడావుడిగా మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని అన్నీ అలా అలా కుక్ చేశాను. బట్ అన్నీ టేస్ట్ బాగా కుదిరినాయి ఎక్సెప్ట్ పలావ్ తప్ప. బట్ మిగతా రోజుల్లో బాగా రావాలి కదా అని టైం ఇన్వెస్ట్ చేసి ఎంత చేసినా కానీ టేస్ట్ మాత్రం ఏదో ఒక దాంట్లో పాడైపోతూ ఉండేది. నాకు అదే అనిపించిందండి. ఈరోజు కుక్ చేసేటప్పుడు నాకేం అర్థమైంది అని అంటే, మనకి ఇంట్లో ఎలాగూ స్టవ్స్ తోటి బర్నర్స్ 2 to 3 వస్తాయి. కుకింగ్ అన్నీ ఒకటేసారి చేసుకుంటే టైం బాగా సేవ్ అయిద్ది అనిపించిందండి. అంతకుముందు నేను నార్మల్గా ఏదైనా కుక్ చేసేటప్పుడు వంటలు విడివిడిగా చేస్తానన్నమాట. హడావుడి పడ్డం దేనికి, మాడిపోతాయేమో అని చెప్పేసి. బట్ ఈరోజు మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అన్నీ ఒకటేసారి 3 స్టవ్ల మీద రైస్ ఒక దాని మీద, కర్రీ ఒక దాని మీద, ఇంకో కర్రీ ఇంకొక దాని మీద అలా పెట్టి చేయడం వల్ల చాలా టైం సేవ్ అయింది. అండ్ యుటెన్సిల్స్ కూడా నాకు ఎక్కువ పడినట్టు అనిపించలేదు. ఒక్కోసారి మనకి వంట చేయటం సరిగ్గా రాక, ఎవరి హెల్ప్ లేక ఒంటరిగా ఒక్కళ్ళమే చేసేటప్పుడు ఒకటొకటి చేసినప్పుడు అసలు చాలా టైం ఇన్వెస్ట్ చేసినట్లు అనిపించింది. పైగా మనందరికీ తెలిసిందేగా, వంటగదిలో ఎవరైనా కొంచెం హెల్ప్ చేసినా కానీ మనకు చాలా రిలీఫ్ వచ్చిద్ది. అంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అసలు నాకు సరిగ్గా తెలియదండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే పలావ్లో అంత టేస్ట్ వస్తుందని. నేను ఎక్కడో చూసాను ఇది, అండ్ చూసి ట్రై చేశాను అనమాట. జస్ట్ ఆయిల్ తీసుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసి ప్యాన్లో ఆనియన్స్ని ఫ్రై చేశాను. అవి డార్క్ బ్రౌన్ వచ్చేదాకా. టేస్ట్ చాలా మంచిగా అనిపించింది. బయట మనం మండి ఇలాంటి వాటిలో తిన్నప్పుడు ఉన్న టేస్ట్ అనిపించింది నాకు. ఈసారి నుంచి ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తూ ఉండాలి అని ఫిక్స్ అయ్యాను. అండ్ ఫ్రెండ్స్కి ఇవ్వాల్సిన క్యారేజెస్ వెళ్ళి ఇచ్చి వచ్చిన తర్వాత ఇంక అప్పుడు నేను కొంచెం ఫుడ్ పెట్టుకొని కొంచెం సేపు ప్రశాంతంగా ఒకదాన్నే కూర్చొని తిన్నాను అనమాట. అండ్ ఏదేమైనా అండి, పండగలు పబ్బాలు ఇలాంటివన్నీ ఎప్పుడు మంత్ ఎండ్లోనే వస్తాయండి. మన దగ్గర మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మంత్ ఎండ్ ఎలా ఉంటుందో తెలిసిందే కదా. శాలరీడ్ ఎంప్లాయీస్ అంటే ఆబ్వియస్గా మంత్ ఎండ్ వచ్చేసరికి మన దగ్గర మనీ కొంచెం డెఫిసిట్లోనే ఉంటాయి. కరెక్ట్గా ఆ టైంలోనే పండుగలు వస్తాయి. మా హస్బెండ్ మాట్లాడుతా మాట్లాడుతా 1 కేజీ తేవచ్చు కదా, ఎందుకు ముప్పావు కేజీ ఇలా తీసుకొచ్చావు అని అంటే తను సడన్గా ఆ మాట అన్నారనమాట. నాకు కూడా అవును నిజమే కదా, అన్నీ మంత్ ఎండ్లోనే వస్తాయి అనిపించింది. అండ్ స్వీట్ ఏం చేయలేదండి, ఏదైనా స్వీట్ చేసి ఉండాల్సింది అనిపించింది. తర్వాత మా హస్బెండ్ ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చారు. అండ్ మొత్తానికి ఫుడ్ అయితే ఫుల్గా తినేసామండి. మనసు ఎలా ఉన్నా కానీ ఫుడ్ విషయంలో మనం అసలు తక్కువ చేసుకోము కదా. అండ్ అయితే నేను మాత్రం ఫాస్టింగ్స్ అలా అయితే ఏం లేనండి. నాకు పెద్దగా మేబీ మెడికేషన్స్లో ఉండడం వల్ల కానీ, థైరాయిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కానీ నేను అసలు ఎప్పుడు ఫాస్టింగ్స్లో ఉండను, ఉండలేను కూడా. నార్మల్ డేస్లో కూడా ఎప్పుడైనా ఏదైనా పనిలో పడి కానీ ఏదైనా జర్నీస్లో ఉండి నేను ఒక్క పూట తినకపోయినా కానీ నాకు కొంచెం కళ్ళు తిరగటం అలా అవుద్ది అనమాట. సో ఫాస్టింగ్స్ మాత్రం నేను అసలు ఉండను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాంటివి చేస్తా కానీ ఇప్పుడు ముస్లిమ్స్ ఫాస్టింగ్స్ అంటే మనకు తెలిసిందే కదండి, ఏం తినకుండా ఉండడం అని. అందుకనే నేను ఎప్పుడు నా లైఫ్లో నేనైతే అసలు ఎప్పుడు ట్రై చేయలేదు. మా ఇంట్లో కూడా ఎవరు ఫాస్టింగ్స్ అయితే ఉండమండి. అంటే ఏదైనా ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి ట్రెడిషనల్గా వస్తే కదా మనం కూడా ఫాలో అవుతాము. సో మేమైతే ఫాస్టింగ్స్ ఉండేవాళ్ళం కాదు. అండ్ మీరు నన్ను గమనించున్నట్లయితే నేను ఈటింగ్ ఫుడ్ హ్యాబిట్స్, నేనేం కుక్ చేస్తాను, ఏం తింటాను అనేది ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి నేను ఆన్లైన్లో పెడుతూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు. సో నా ఫుడ్స్, నేను చేసే కర్రీస్ ఇవన్నీ చూసినట్లయితే మనం రోజు ఇంట్లో ఏవైతే కుక్ చేసుకుంటున్నామో అవే కుక్ చేసుకుంటున్నాం. బట్ పోర్షన్స్ కంట్రోల్ చేసుకుంటూ తక్కువ ఆయిల్స్ యూజ్ చేసి బయట ఫుడ్ తినకుండా ఓన్లీ జస్ట్ ఇంట్లో కుక్ చేసుకుని ఫుడ్ని తక్కువ ఆయిల్స్ యూజ్ చేసి తక్కువ క్యాలరీస్ తోటి ఎక్కువగా ఆయిల్ ఫ్రైడ్ ఇలాంటివి కాకుండా హోమ్ కుక్డ్ మీల్సే తింటున్నాను అనమాట. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే కొన్ని ఒక 4 థింగ్స్ మనకు ఒక క్లారిటీని ప్రొవైడ్ చేస్తున్నాయి అనిపించింది. ఫస్ట్ ఏంటంటే మనం ఎక్స్ట్రీమ్గా ఫిట్గా ఉండాల్సిన అవసరం అయితే లేదండి. అంటే నేను ఇప్పుడు ఫిట్నెస్లోనే ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి నేను ఒక పర్ఫెక్ట్ షేప్లో ఉండాలి అనే నేను ఫస్ట్ నా జిమ్ జర్నీ ఇదంతా అలానే స్టార్ట్ చేశాను. నేను ఇలా హెల్తీగా ఉండాలి అని కానీ అప్పట్లో నాకు అంత ఐడియా లేదండి. 10 ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేసినప్పుడు కేవలం నేను weightloss అవ్వాలి అని మాత్రమే నేను జిమ్ జాయిన్ అయ్యాను. సో ఇదేంటంటే లైఫ్ లాంగ్ ప్రాసెస్. ఒక టార్గెట్ పెట్టుకొని నేను ఇంత తగ్గిన తర్వాత ఇంకా ఆపేద్దాము అని అనుకునేదానికి లేదు. ఎందుకంటే నువ్వు అనుకున్న వెయిట్ని నువ్వు రీచ్ అయిన తర్వాత మళ్ళీ నువ్వు అన్హెల్దీ ఫుడ్ చాయిసెస్ని చూస్ చేసుకున్నావు అని అంటే వెయిట్ గెయిన్ అవుతావు. ఇంకొకటి, అసలు ఈ వర్కౌట్, హెల్దీ ఫుడ్, మంచిగా ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ ఇవన్నీ మనం ఎందుకు చూస్ చేసుకుంటున్నాము? Not only weightloss అవటానికి మాత్రమే కాదు, but also healthy lifestyle and high standard of లివింగ్ని lead చేయాలి అనే ఒక క్లారిటీ తోటి. కాబట్టి మనం ఒక టార్గెట్ పెట్టుకోకూడదు, ఇన్ని రోజుల్లో రీచ్ అయిపోవాలి, ఇన్ని రోజుల్లో రీచ్ అయిపోవాలి అని. ఎప్పుడైతే స్ట్రెస్ అవుట్ అవుతావో నీకు ఫిజికల్ స్ట్రెస్తో పాటు మెంటల్ స్ట్రెస్ కూడా ఎక్కువయ్యి లాంగ్ టర్మ్లో కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయలేవు అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, మనమేమి అథ్లెట్స్ కాదు, బాడీ బిల్డర్స్ కాదు, మనం మన జీవితం మొత్తం ఫిట్నెస్ మీద ఆధారపడి లేదు. మనం జస్ట్ హెల్తీగా ఉంటే చాలు అనుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా హడావుడి పడడం, ఎక్కువ యాంగ్షియస్ అయిపోయి మరీ ఓవర్గా డైట్ చేయడం, ఎక్కువగా 2-3 అవర్స్ జిమ్లో టైం స్పెండ్ చేసి ఎక్కువ తగ్గాలని కూడా చూడకండి. దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. నేను ఒకప్పుడు ఇలా చేసిన దాన్నే నా సొంత అనుభవంతో చెప్తున్నాను అనమాట. మనం ఏంటంటే సింపుల్గా, రీజనబుల్గా, ఫిట్గా ఉండి ఒక మంచి క్వాలిటీ లైఫ్ని లీడ్ చేస్తే చాలు అన్నట్టు రోజు మొత్తంలో ఒక 45 minutes to 1 hour నువ్వు నీ హెల్త్ మీద, నీ బాడీ మీద నువ్వు టైం స్పెండ్ చేసి ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ని, గుడ్ ఫుడ్ హ్యాబిట్స్ని చూస్ చేసుకున్నామంటే చాలు. మనం చేయాల్సిందల్లా ఒకటేనండి, సింపుల్గా నీ వర్క్స్ని నువ్వు చేసుకోవడం, నువ్వు ఒక టైం షెడ్యూల్ని పెట్టుకొని డిసిప్లైన్గా ఆ టైంని ఫాలో అవుతూ, ఈ టైంలో నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఈ టైంలో ఈ 1 అవర్ నేను నా బాడీ కోసం నేను టైం స్పెండ్ చేసుకుంటాను అని నువ్వు టైం ఫిక్స్ చేసుకొని దాంట్లో కన్సిస్టెంట్గా ఉండటం మాత్రమే నువ్వు చేయాల్సిన పని. అండ్ వన్ మోర్ థింగ్, మనం ఎప్పుడైతే weightloss అవ్వాలి అని స్టార్ట్ చేస్తామో ఒక టార్గెట్ పెట్టుకుంటాం. ఓకే, నేను ఒక 20 kgs weightloss అవ్వాలి లేదా 30 kgs weightloss అవ్వాలి, సో that నేను నా హైట్కి ఎంత వెయిట్ ఉండాలో అంత ఉంటాను అని టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం అనేది సింపుల్ థింగ్ కాదు. 20-30 kgs weightloss అవ్వడం is not a easy task, mainly for women. ఎందుకంటే మనకి ఎన్నో హార్మోనల్గా కానీ మెంటల్గా చాలా ఇష్యూస్ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటన్నిటిని ఫేస్ చేసుకుంటూ మనం మళ్ళీ ఒక డిసిప్లైన్డ్ హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలి అంటే కూడా చాలా ఒక్కొక్కసారి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఒక్కోసారి రీచ్ చేయలేము, ఒక్కోసారి ఫుడ్ అవైలబుల్గా ఉండదు, ఒక్కోసారి ప్రోటీన్ ఇంటేక్ సరిగ్గా చేసుకోలేము, ఒక్కోసారి పీరియడ్స్ వల్ల ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేము. చాలా ఛాలెంజెస్ ఎదురవుతాయి అన్నమాట. కాబట్టి మనం చేయాల్సిందల్లా వీక్లీ 4 to 5 days అయినా ఎక్సర్సైజ్ చేసేదానికి ట్రై చేయడం, ప్రతిరోజు కంపల్సరీ హోమ్ కుక్డ్ ఫుడ్డే తినేదానికి మనం ఇలాంటి లైఫ్ స్టైల్ని ఫాలో అయ్యామంటే ఈజీగా పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు మంచి హెల్దీ అండ్ హై క్యాలరీ ఫుడ్స్ని కూడా మనం తినగలిగే అంత బాడీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మన బాడీకి మనం బిల్డ్ చేసుకోగలుగుతాం అన్నమాట. మనం గమనించున్నట్లయితే చాలామంది ఈ రోజుల్లో ప్రతిరోజు నాన్ వెజ్ తినడం అలవాటు చేసుకోవడం, ప్రతిరోజు పండగ చేసినట్టు చేస్తూ ఉంటారు. అది చాలా వరకు తప్పండి. అంటే మనం తినే వాటిలో కూడా ఆడంబరాలకు వెళ్ళి గొప్పగా రిచ్గా తినాలి, ప్రతిరోజు వెజ్ కూరలు ఏంటి, కూరగాయలు ఇవన్నీ ఎందుకు తినాలి, కాయలు ఎందుకు తినాలి అని అనుకోకూడదు. Life is all about balance అండి. ప్రతిదాన్ని నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలిగినప్పుడే నీకు అన్ని విషయాలు నువ్వు కరెక్ట్గా ఉండగలుగుతావు, అన్ని విషయాలు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు అన్నమాట. ఇది నేను నా లైఫ్లో నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నాకు అర్థమైంది నేను చెప్తున్నాను అనమాట. అండ్ చెప్పాను కదా, కన్సిస్టెంట్గా ఉంటే మనం వండర్స్ చూడొచ్చు అని. అండ్ ఈ ఫిట్నెస్లో కానీ హెల్దీ లైఫ్ స్టైల్లో కానీ నాకు నా సొంతగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, నువ్వు బేసిక్స్ని స్టిక్ ఆన్ అయి ఉండటమే. ఏదో నాలెడ్జ్ నీకు అవసరం లేదు, పెద్ద పెద్దగా ఇన్డెప్త్లో ఏదో సైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, అసలు అనాటమీ అంటే ఏంది, లోపల ఏం జరుగుతుంది, ఇదంతా నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ బేసిక్స్ని నువ్వు ఫాలో అయ్యి, మనకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉంటుంది, బట్ మనకేం తెలీదు అనే ఇదిలో ఉంటుంటాం మనం ఒక్కోసారి. ఈ మనకున్న నాలెడ్జ్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అనుకోము, ఎందుకంటే మనకున్న బద్ధకం వల్ల. సో స్టార్ట్ చేయండి, ఈరోజు నుంచి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుదాం, ఇలా ఫాలో అవుదాం, ఇలా ఫాలో అవుదాం అని నీకు నువ్వు ఒక డిసిప్లైన్ని బిల్డ్ చేసుకుని దాన్ని నువ్వు ఫాలో అయ్యావు అని అంటే నువ్వు వండర్స్ని చూడగలుగుతావు. And rest of our life మొత్తం కూడా మనం టైం తీసుకొని పేషెంట్గా ఉండి కన్సిస్టెంట్గా ఉండి చేసుకుంటూ వచ్చామంటే హెల్త్ ప్రాబ్లమ్స్ని నువ్వు అవాయిడ్ చేసుకోవచ్చు, డిసీజ్ రెసిస్టెన్స్ వస్తుంది, అండ్ సేమ్ ఇమ్యూనిటీని కూడా బిల్డ్ చేసుకోగలుగుతావు. నీ బాడీకి ఏది వర్క్ అవుద్ది అనేది నిన్ను నువ్వు కొంచెం టైం ఇన్వెస్ట్ చేసుకుని నీ బాడీని నువ్వు అర్థం చేసుకునే దానికి ట్రై చేయి అని అంటున్నాను. And as I always say, happiness అనేది చాయిస్ అండి. అది మనం తీసుకునే డెసిషన్స్లో, మనకున్న ఆల్టర్నేటివ్స్లో మనం తీసుకునే చాయిసెస్ని బట్టి మన రేపు ఫ్యూచర్ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఏదైనా మనం తీసుకునే ఈరోజు తీసుకునే చాయిసెస్ని బట్టి మన ఫ్యూచర్లో మన లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది మనం డిసైడ్ చేసుకోగలుగుతాం అన్నమాట. సో ట్రై టు బి ఏదైతే బెస్ట్ ఆల్టర్నేటివ్ అనిపిస్తుందో, బెస్ట్ చాయిస్ అనిపిస్తుందో మనకున్న నాలెడ్జ్లో మనం దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నిటికంటే బ్యాడ్ థింగ్ ఏంటంటే అండి, నేను ఒకానొక టైంలో ఒక లైఫ్లో నేను చేసిన తప్పేది ఖాళీగా ఉండటం, ఏది చేయకుండా ఖాళీగా ఉండటం, జస్ట్ ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉండడం. దీనికంటే బ్యాడ్ హ్యాబిట్ ఏది ఉండదండి. ఏది చేయకుండా నువ్వు ఎప్పుడైతే ఖాళీగా టైం వేస్ట్ చేస్తూ అలానే ఉన్నావో, నీకు ఉన్న నాలెడ్జ్ కూడా నిన్ను నువ్వు డిప్లీట్ చేసుకుంటూ దేనికి పనికి రాకుండా పోతావు అన్నమాట. ఎప్పుడైతే నీకున్న నాలెడ్జ్ని నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే దాన్ని ఇంకాస్త బిల్డ్ చేసుకుంటావు వెళ్ళిపోతావో, నువ్వు దాంట్లో మాస్టర్ అవుతూ ఉంటావు. సో ఖాళీగా మాత్రం ఉండొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. మోస్ట్ ఆఫ్ the times మనం గమనించున్నట్లయితే ఖాళీగా ఉండేవాళ్ళు, ఖాళీగా ఉన్నప్పుడు మనం చేసే పనులు అండ్ టైంపాస్ కోసం మనం చేసే కొన్ని పనులే మనకు చాలా ప్రాబ్లమ్స్ని తెచ్చిస్తాయి అన్నమాట.
అండ్ వన్ మోర్ టైం మీరే మిమ్మల్ని మీరు గమనించుకోండి. అండ్ చెప్పాను కదా Ramzan రోజు వ్లాగ్ అని చెప్పేసి, మా మమ్మీకి కొంచెం సరుకులు కావాల్సి ఉంటే ఆ సరుకులు అవన్నీ తీసుకొని వచ్చాను. అండ్ ప్రతిరోజు మా ఇంటికి కావాల్సిన సరుకులు మా హస్బెండ్ తీసుకొని వస్తారనమాట. నాకు ఇది కావాలి ఇది కావాలని నేను డైరీలో రాసుకుంటాను ఎప్పటికప్పుడు. అవి కావాలి అని ఈవినింగ్ టైమ్స్లో కానీ లేదా హాలిడేస్ ఉన్నప్పుడు చెప్తే తను తీసుకొని వస్తారనమాట. బట్ ఫస్ట్ టైం నేనే వెళ్ళి కొనడానికి వెళ్ళాను, ఈరోజు హాలిడేనే కదా నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది కదా అని. అప్పుడు నాకు అర్థమైంది రేట్లు ఇవన్నీ చూసి అసలు ఎలా బతుకుతున్నారు అందరూ. నేనేమనుకుంటానంటే మాది మిడిల్ క్లాస్ కాబట్టి మాకు కొంచెం కష్టంగా ఉంది ఇవన్నీ లైఫ్ లీడ్ చేయటం, ఈ రెంట్స్ పే చేయటం, ఈ సరుకులు ఇవన్నీ అనిపించింది. బట్ ఆ రేట్లు అవన్నీ చూశాక అనిపించింది చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న పనులు, కూలి పనులు చేసేవాళ్ళు అసలు ఎలా బతకగలుగుతున్నారు ఈ రేట్లకి అనిపించింది. టూ మచ్ రేట్స్ అండి. అంటే మనకి ట్యాక్సెస్ పెరిగిపోవడం వల్ల అయితేనేమి, whatever the reason, rates మాత్రం చాలా పెరిగిపోయినాయి. అండ్ మా మదర్ చెప్పాను కదా మా తాతయ్యకి ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి, కొంచెం జర్నీ కూడా ఉంది అని చెప్పేసి డైపర్స్ తీసుకురమ్మన్నారు. ఒక ప్యాక్ ఆఫ్ డైపర్స్ దాంట్లో 10 వచ్చినాయో లేవో, అవి కాస్ట్ 650 అండి. 650కి మళ్ళీ డిస్కౌంట్ ఇచ్చి 550కి అని ఇచ్చారు. అంటే ఒక్కొక్క డైపర్ కాస్ట్ 55 రూపీస్ పడుతుందంట. 10 డైపర్స్ కాబట్టి 550 అయినాయి. How can అసలు నార్మల్ పీపుల్ ఇవన్నీ ఎలా కొనగలుగుతారు, ఎలా బతుకుతున్నారు ఏంటి అని నాకు అసలు తెలియకుండానే కాసేపు అంతే స్టక్ అయిపోయాను అనమాట. అంటే చిన్న ఏదో పేరు గవర్నమెంట్ జాబ్స్ అనే కానీ గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళ పరిస్థితే ఇలా ఉందంటే చిన్న చిన్న పనులు చేసే వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుంది అనిపించింది. అండ్ చిన్న డెటాల్ బాటిల్ ఇలాంటివి తీసుకుంటేనే ఏది 100 150కి తక్కువలో ఏది లేదండి. కూరగాయలు సరుకులు కూడా నూనె ప్యాకెట్ అయినా కానీ 150 పెట్టందే నూనె ప్యాకెట్ రావట్లేదు. అండ్ ఏది తక్కువ చేసి ఇది తక్కువ కాస్ట్లో ఉంది అని అనుకునేదానికి ఏది లేదండి. అండ్ అన్నెసరీగా ఇదంతా చెప్తున్నాను అనుకోవద్దు, నా మైండ్కి ఏది వచ్చిందో అది నేను చెప్తాను అంతే. ఇందాక కూడా Ramzan వ్లాగ్లో ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు కన్సిస్టెంట్గా ఉండడానికి హెల్దీగా లైఫ్ స్టైల్ గురించి అనుకోవద్దు. అండ్ మన ఛానల్ అసలు healthy lifestyle vlogs కాబట్టి healthy lifestyle follow అవ్వాలని నేను ట్రై చేస్తూ ఉంటాను కాబట్టి మాత్రమే ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాను. And at the end of the day, day to day లైఫ్లో నా లైఫ్లో ఏం జరుగుతున్నది అది షేర్ చేసుకోవాలనుకుంటాను కాబట్టి అది ఇది మిక్స్ చేసి చెప్తూ ఉంటాను అనమాట. నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు అర్థమయ్యే ఉంటుంది. That's it for the today's vlog అండి. నా Ramzan రోజు నేను ఇలా టైం స్పెండ్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ మొత్తంలో నేను అదే రిప్రజెంట్ చేశాను. అండ్ మన కంటెంట్ కింద మీకు నచ్చున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. That's it for the today's vlog. Bye. Thank you for listening.